Hi hello my dear competitive aspirants. So latest న్యూస్తో ఇక్కడ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చామండి. సో ఇక్కడ మన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి సో ఇప్పుడే అందినటువంటి ఒక వార్తను మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఏంటి అంటే ఆ వార్త మనకి ఇక్కడ వచ్చేసరికి అసిస్టెంట్ లోకో పైలట్, ఓకేనా. యాక్చువల్గా మనకి నోటిఫికేషన్ అనేది సో బాగా డిలే అయింది కాబట్టి సో స్టూడెంట్లో వచ్చేసరికి ఇక్కడ సో కంపల్సరీగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి దాన్ని కూడా ఇక్కడ కల్పించడం జరిగింది. సో ఏంటి ఆ ఏజ్ రిలాక్సేషన్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చండి ఒకసారి. సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి ఏమవుతుందంటే 18 to 33 years. So ఎప్పుడంటే ఇది మనకి జూలై వచ్చేసరికి 1 తారీఖు 2024, ఓకేనా, జూలై 1, 2024 కల్లా. సో ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలి అంటే మనకి 18 ఇయర్స్ నుంచి 33 ఇయర్స్ వరకు మనకి సో ఏజ్ అనేటువంటిది సో ఇక్కడ మనకి ఏజ్ అనేటువంటిది ఏమవుతుందంటే ఇలా ఉండాలండి, 18 to 33 years. అది ఎప్పుడంటే మనకి జూలై, సో జూలై 1 తారీఖుకి. సో మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు గమనించవచ్చు. So date of birth of candidates వచ్చేసరికి సో మనకి ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి, ఓకేనా. ఒక్కసారి ఏజ్ గ్రూప్ను గమనించండి, 18 to 33 years అనేటువంటిది మనం గమనించినట్లయితే సో ఏమవుతుంది ఇక్కడ వచ్చేసరికి మనకి upper limit of date of birth not before అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే సో ఇక్కడ అన్రిజర్వ్డ్ కానీ అలానే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ తీసుకున్నట్లయితే వాళ్ళ అప్లికేషన్ పే చేసేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోవాలండి. 1991 జూలై 2 అనేటువంటిది ఏదైతే ఉంటుందో సో దాని తర్వాత జన్మించిన వాళ్ళు మాత్రం ఇక్కడ మనకి సో ఇక్కడ ఏమవుతుంది సో కంపల్సరీగా ఇక్కడ అప్లై చేయవలసి ఉంటుంది. సో not before అంటే దానికి ముందు జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ వర్తించదు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మళ్ళీ ఇది చెక్ చేసుకోవచ్చండి, ఓబీసీ వచ్చేసరికి నాన్ క్రిమీ లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసరికి మనకి జూలై 2 సో 1988 దానికంటే బిఫోర్ జన్మించిన వాళ్ళు అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇదా వర్తించదండి. మరి నెక్స్ట్ ఇక్కడ ఉండే ఎస్సీ అండ్ ఎస్టీకి సంబంధించి సో ఇది 1986, ఓకేనా, ఇయర్ గమనించాలి, 1986 జూలై 2 దాని తర్వాత జన్మించిన వాళ్ళు అయితే మాత్రమే ఎలిజిబుల్. దానికంటే ముందున్నారనుకోండి వాళ్ళు not eligible అవుతారు. కాబట్టి ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చండి. మరి దాంతోపాటు మళ్ళీ ఇక్కడ చూడండి ఏమన్నాడు, lower limit of date of birth not after అన్నాడు. అంటే ఏంటి మనకి ఇక్కడ all category all candidates. So ఇక్కడ ఏ క్యాస్ట్ అయినా కానీ కంపల్సరీగా మనకి 2006 నెక్స్ట్ వచ్చేసరికి సో 7th month వచ్చేసరికి 7th అంటే జూలై 1 తారీఖు ఏదైతే ఉందో సో దాని లోపే మనకి ఇక్కడ జన్మించిన వాళ్ళు ఉండాలి. దాని తర్వాత అనుకోండి గ్యారంటీగా ఏమవుతుంది ఇక్కడ మనకి ఎలిజిబుల్ కాదు. కాబట్టి అది కూడా గమనించాలండి మనకి, ఓకేనా. లోవర్ ఏజ్ లిమిట్, సో ఇక్కడ lower limit of date of birth అంటే మన డేట్ ఆఫ్ బర్త్ అనేది తీసుకున్నప్పుడు మనకి సో ఇక్కడ 2006 జూలై 1. సో దీనికి మనకి ఏమవుతుంది సో కంపల్సరీగా not after అంటే దాని తర్వాత వర్తించదు. అంటే ఇక్కడ జూలై 1 అయిపోయింది అనుకోండి మనకి సో ఇక వర్తించదు. ఇయర్ కూడా చూసుకోవాలి కంపల్సరీగా మనకి 2006. కాబట్టి ఇలా మనకి ప్రతిదీ కూడా ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ అంటే ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏ ఇయరు, అలానే ఓబీసీ, అలానే నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్. సో ఇలా మనకి సో ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి తీసుకున్నట్లయితే మనకి సో ఇలా క్యాస్ట్ వైజ్ తీసుకున్నాము, క్యాస్ట్ వైజ్ తీసుకుంటే ఇలా వస్తుందండి. అలానే నెక్స్ట్ ఇక్కడ అన్రిజర్వ్డ్ కానీ అలానే నెక్స్ట్ ఆల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి గ్యారంటీగా ఏం చేశారు, ప్రతి ఒక్కరు కూడా 18 to 33 years అనేటువంటిది మనకి వర్తిస్తుంది అన్నాడు. సో మళ్ళీ రిజర్వేషన్ వైజ్ అయితే మాత్రం మనకి ఇక్కడ ఇయర్స్ ప్రకారం ఇచ్చారు కాబట్టి సో ఆ ఇయర్స్ ప్రకారం చూసుకోండి. కంపల్సరీగా మీకు గ్యారంటీగా ఏమవుతుందంటే సో ఇక్కడ ఇచ్చినటువంటి 18 to 33 కాకుండా మిగతా ఎస్సీ ఎస్టీ కానీ నెక్స్ట్ వచ్చేసరికి బీసీ కానీ అవి ఏమవుతున్నాయి ఒకసారి ఇయర్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇది 86, నెక్స్ట్ 88, 91. సో ఇదేంటి ఆల్ కేటగిరీస్ 91 అంటే మనకి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్, ఇది ఓబీసీ. నెక్స్ట్ వచ్చేసరికి 86లో వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ. కాబట్టి ఆల్రెడీ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో మీకు ఇయర్స్ అవి యాస్టీస్గా వర్తించాయి. మరి దీనికి సంబంధించినటువంటి సో మరింత ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు ఇక్కడ గమనించవచ్చండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే ఇది మొత్తం కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి. మరి ఏజ్ రిలాక్సేషన్తో పాటు నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ అనేటువంటి వాటి గురించి కూడా మనకి లేటెస్ట్ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ మరి ఎప్పుడు ఉంటాయి ఎగ్జామ్ అనేటువంటి చూడొచ్చండి ఒకసారి. సో ఏమన్నాడు, ఫస్ట్ CBT 1 ఓకేనా, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో సో అది వచ్చేసరికి ఏమవుతుందండి మనకి వచ్చేసరికి ఇక్కడ so June and July, June and August so 2024 అంటే మనకి ఇయర్లో జూన్ అండ్ ఆగస్ట్ అనేటువంటి మంత్ ఏవైతే ఉంటున్నాయో సో ఆ మంత్ మధ్యలో అంటే జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 మంత్స్ అనేవి మనకి ఏమవుతుంది CBT 1 అనేటువంటి ఎగ్జామ్ జరుగుతుంది. మరి దాని తర్వాత మనకి సెకండ్ స్టేజ్ చూసినట్లయితే ఓకేనా, సెకండ్ స్టేజ్ CBT 2 అనేటువంటిది గమనిస్తే ఈ షెడ్యూల్ ఎప్పుడు ఉంది అంటే మనకి సెప్టెంబర్ మంత్ అండి. ఓకేనా, CBT 1 అయిపోయిన తర్వాత నెక్స్ట్ CBT 2 అనేటువంటిది మనకి సెప్టెంబర్ మంత్లో సో ఎగ్జామ్ జరుగుతాయని చెప్పేసి ఇచ్చారండి. మరి దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటి అంటే ఆప్టిట్యూడ్ టెస్ట్. మరి ఆప్టిట్యూడ్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఇక్కడ నవంబర్ మంత్లో ఉంటుందని చెప్పేసి ఇచ్చారండి. ఓకేనా, నవంబర్ మంత్ గురించి కూడా ఇచ్చేశారు. మరి నెక్స్ట్ మంత్ నుండి ఏమవుతుంది, so after aptitude test short list for document verification. So ఇది అయిపోయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ గమనిస్తే అది నవంబర్ అండ్ డిసెంబర్ మంత్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, నవంబర్ అండ్ డిసెంబర్ మంత్లో సో ఇక్కడ మీకు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎగ్జామ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలండి. సో ఇవన్నీ గమనించి ఒకసారి మీకు సో అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా మనకి సో మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సో దీని ప్రకారం మీ ప్రిపరేషన్ అనేటువంటిది కానీ సో ఇక్కడ మీరు కరెక్ట్గా కానీ యూజ్ చేసుకున్నట్లయితే సో ఈ నోటిఫికేషన్లోనే మీరు జాబ్ సాధించాలని ఆశిస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి కూడా సో shyam institute తరపు నుంచి సో ఆల్ the best అండి.